హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీకు ఈ వీడియోలో వచ్చేసి ఫైవ్ మీటర్స్ అండి, ఫైవ్ టు ఫైవ్ ప్లస్ ఉంటుంది అనుకోండి, ఓకేనా? మూడు ముక్కలుగా వస్తుంది, జార్జెట్ అండి. బట్ కాకపోతే ఈసారి ఫినిషింగ్ అనేది డిఫరెంట్గా వచ్చింది. చూసారు కదా, మనకి brasso type, glass brasso type వచ్చిందండి, ఓకేనా? ఇవి కూడా త్రీ కట్సేనండి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అందరూ ఇవే పెట్టేస్తారండి, ఈ మోడల్ ఉంది కదా ఇవే పెట్టేస్తారు. ఇవి ఓన్లీ ఫైవ్ పీసెస్సే వచ్చినాయి మనకి, ఓకేనా? క్లియర్ కదండి, మూడు ముక్కలు వస్తుంది జార్జెట్, ఓకేనా? ఫైవ్ ప్లస్ ఉంటుంది. ఈసారి క్లాత్స్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఇది బోర్డర్ కూడా రాలేదనుకుంటా, వచ్చింది లైట్ వచ్చింది, స్మాల్ బోర్డర్ వచ్చింది. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. మినిమం టూ తీసుకోవాలి, మినిమం టూ తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి ఇది మార్నింగ్ గ్లాస్ బ్రాస్ వచ్చిన క్లాత్స్ లాగే వచ్చినాయండి, ఓకేనా? మినిమం వచ్చేసి త్రీ తీసుకోవాలి, టూ తీసుకోవాలండి. వన్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా? One thirty rupees only. Different డిఫరెంట్గా వచ్చినాయండి క్లాత్స్ మాత్రం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. పళ్ళు ఉండొచ్చు, బ్లౌజ్ ఉండొచ్చు, లేదా శారీ మొత్తం ఫైవ్ మీటర్స్ ఇలానే రావచ్చు అండి, ఓకేనా? కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. మార్నింగ్ బ్రాసో టైప్ కూడా ఇలానే వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అసలు భలే ఉన్నాయండి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవ్వరు మిస్ అవ్వదు. చూడండి ఎలా ఉందో, దగ్గరగా చూపిస్తున్నాను, ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. సేమ్ టూ కావాలన్నా లేవండి, డిజైన్ అయినా వేరే ఉంటుంది. సేమ్ టూ అయితే లేవు. Only one thirty rupees. ఇంకా స్పేస్ సిల్క్ ఫైవ్ హండ్రెడ్కి థర్టీ మీటర్స్ అంటే మీటర్ పీసెస్ థర్టీ వస్తాయండి. ఫిఫ్టీన్ అంటే ఒక కలర్ వచ్చేసి టూ టూ పీసెస్గా వస్తుంది, ఓకేనా? మీటర్ పీసెస్ టూ వస్తాయండి ఒక కలర్లో. అలా మీకు ఎన్ని కావాలి అనుకున్నా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఫొటోస్ అయితే పెట్టలేను. బల్క్గా ఎవరికైనా కావాలి అనుకుంటే ఫిఫ్టీన్ పీసెస్ అంటే థర్టీ మీటర్స్ అండి. మీటర్ ముక్కలు థర్టీ వస్తాయి. Five hundred rupees with free షిప్పింగ్లో అండి, ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి.
ఇంకా నాకు తెలిసి ఇంకొక ముగ్గురికి నలుగురికి వరకే ఛాన్స్ ఉందండి. ఆల్రెడీ ఈరోజు చాలామంది అలా పే చేశారు. ఓకేనా? One thirty shipping fifty rupees అండి. One thirty shipping fifty rupees. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవి వరకైతే అవైలబుల్ అండి. Only one thirty rupees. చాలా బాగుందండి. మనకి గ్లాస్ బ్రాస్ ఎలా వస్తుందో అదే టైప్లో అయితే వచ్చినాయి చాలా వరకు. ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? అంటే one eighty rupees with free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టూ కన్నా ఎక్కువ బుక్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా యాడ్ అవుతూ ఉంటుందండి. ఓకేనా? ఎందుకంటే లాస్ట్ టైము షిప్పింగ్ అనేది నేను ఫిఫ్టీ ఇవ్వటాన నాకు షిప్పింగే త్రీ నైంటీ పడిందండి. ఓకేనా? నేను శారీస్ కాస్ట్ ఏమో హండ్రెడ్ పెట్టేసి మీకు షిప్పింగ్ ఫిఫ్టీ ఇచ్చేసేసరికి నేను ఇచ్చే రీజనబుల్ ప్రైస్కి అసలు నాకు అది ఎలా ఉందంటే నేనే ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది అనమాట. సో అందుకనే మినిమం టూ శారీస్కి నాకు minimum two saris sixty two rupees పడిద్ది. నేను మీ దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నాను. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవరు మిస్ అవ్వద్దు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.